విశాఖకు మణిహారమై కైలాసగిరిపై సాహస క్రీడలను ప్రభుత్వం అందుబాటులోకి తెచ్చింది. జిప్ లైనర్, స్కై సైక్లింగ్ ని V.M.R.D.A. Chairman Pranav Gopal, MLA Velagapudi Ramakrishna Babu ప్రారంభించారు. నగర ప్రజల అవసరాలకు తగ్గట్టు ఉద్యానవనాల సంఖ్య పెంచుతామని V.M.R.D.A. ఛైర్మన్ ప్రణవ్ గోపాల్ తెలిపారు.
కైలాసగిరి కొండ మీద ఒక అడ్వెంచర్ పార్క్ అయితే ప్రారంభించడం జరిగింది. జిప్ లైనర్, అదేవిధంగా ట్రై సైక్లింగ్ సంబంధించి అడ్వెంచర్ పర్యాటక పరంగా ఈరోజు అందరూ కూడా విశాఖపట్నంకి వస్తారు. పక్క బీచ్ కానివ్వండి, కైలాసగిరి కానివ్వండి, అనేక పర్యాటక ప్రదేశాలు ఉన్నాయి. సో ఇటువంటి తప్పనిసరిగా పర్యాటకులు అధిక శాతం వచ్చే విధంగా వాళ్ళకి ఏదైతే అందుబాటులో ఉండేటట్టు పర్యాటక పరంగా అడ్వెంచర్స్ కానివ్వండి, పిల్లల గేమ్స్ కానివ్వండి, అన్ని అందుబాటులో విధంగా టూరిజం అయితే మేము దాని మీద కాన్సన్ట్రేషన్ చేసాము. ముఖ్యంగా పార్క్స్ అనేది మేము ముఖ్యంగా పెట్టుకున్నాం. రిక్రియేషన్ తప్పనిసరిగా ఈరోజు విద్యార్థులు కానివ్వండి, యువత కానివ్వండి, సో ప్లే గ్రౌండ్స్ ఎక్కడా కూడా గత 5 సంవత్సరాలు ఎక్కడా కూడా ప్రారంభించలే. సో ప్లే గ్రౌండ్స్ కూడా ఎక్కడెక్కడ పెట్టుకొని విద్యార్థి యువతకి ఉండే విధంగా, అందుబాటులో ఉండే విధంగా ఎక్కడా కూడా ఫీజు అన్నది నామినల్ ఫీజు అయినా పెట్టే విధంగా చూసుకుంటూ కూడా మేమైతే చర్చించడం అయితే జరుగుతుంది.